Welcome back to my channel Lucky Mintu Yadav. ఈరోజు నేను ఏం చేస్తున్నా అంటే ఇల్లంతా కూడా డీప్ క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే ముందు ముందు వీడియోస్లో అయితే చెప్తాను ఎందుకు చేస్తున్నాను ఏంటి అనే ఆ విషయం అయితే ముందు వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు అయితే నేను నిన్న కూడా కొంచెం చేశాను, నిన్న కానీ వీడియో తీయలేదు. ఇంకా ఈరోజు కూడా ఇగో క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. అన్నీ ఈరోజు కిచెను ఇంకా అలాగే హాల్ ఇదంతా చేద్దామని అయితే అనుకుంటున్నాను. కిచెన్ అయితే స్టార్ట్ చేశాను ప్రస్తుతానికి. కిచెన్లో అయితే ఇగో సర్దాను, కొన్ని కొన్ని తీసి పేపర్స్ మార్చి ఇవన్నీ నీట్గా తుడుచుకొని పెట్టేసుకుంటున్నాను. హస్బెండ్ ఏమో పిల్లలిద్దరిని హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఎందుకంటే మింటూకి వేడి వేడి గుల్లలు అనుకుంటా, అవి బాగా ముఖం మీద బొబ్బలు బొబ్బలుగా వస్తున్నాయి, సీమ్ పోస్తున్నాయి. ఇంకా అలా ఎందుకు అవుతున్నాయి, ఇంతకుముందు కూడా ఒకసారి వస్తే చూపించాము, ఇంకా అవి మళ్ళీ అలాగే రిపీట్ అవుతున్నాయి. అందుకని చెప్పి మింటూనైతే హాస్పిటల్కి, మింటూని లక్కీకి కూడా కొంచెం ఇక్కడ దెబ్బ తగిలింది కదా, దాని విషయమై చూపించడానికి అయితే ఇద్దరిని తీసుకొని వెళ్ళారు హాస్పిటల్కి హస్బెండ్. ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నాను, ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకులే అని చెప్పి ఈ పని మొత్తం పూర్తి చేసుకుందామని నేనైతే ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. చూడండి, ఇంక ఇక్కడ ఇదంతా కూడా పేపర్స్ మార్చేసి నీట్గా అయితే సర్దడం అయితే స్టార్ట్ చేసేసాను. ఈ సెల్ఫ్ అంతా సర్దాను, ఇంకా ఈ సెల్ఫ్ కూడా అవన్నీ నీట్గా తుడిచేసుకొని సర్దేశాను. దేవుడి గది మొన్న పూజ చేసుకున్నాను కదా, ఆ రోజే సర్దాను. ఇంకా ఈ రోజు అయితే ఏం ముట్టట్లేదు, ఎందుకంటే నాన్ వెజ్ అది ఇది తినేసి ఉన్నాం కదా, ఇంకా అది ఎప్పుడైనా తలస్నానం చేసినప్పుడే నీట్గా సర్దుతాను. ఇంకా ఇదంతా కూడా సర్దాలి. ఈ రో కూడా కొంచెం అక్కడ వరకు అయితే సర్దేశాను, పేపర్స్ మార్చేసి అంతవరకు అయితే సర్దాను. ఇంకా ఇదంతా కూడా పేపర్స్ మార్చేసి నీట్గా అయితే సర్దేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంక ఇక్కడైతే మిక్సీ మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. మిక్సీ కూడా తుడుచుకోవాలి కదా నీట్గా, అందుకని చెప్పి మిక్సీని కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. తడిగుడ్డ పెట్టి తుడుస్తున్నాను. దీనికి ముందే కాలిన్ కొట్టాను, కొంచెము కాలిన్ కొట్టి నానబెట్టేసాను అనమాట. నా చిచ్చర పిడుగులు వచ్చినాయి, చూపిస్తాను. వచ్చింది, హాయ్ చెప్పు. మింటూ ఏది? మింటూ హాయ్ చెప్పు, మింటూ హాయ్ చెప్పు. హాయ్. ఏం చెప్పారు లక్కీ హాస్పిటల్కి వెళ్తే?
అదే చెల్లికి చెప్పారు ఫస్ట్.
ఫస్ట్ చెల్లికి చెప్పారా? మెడిసిన్ ఇచ్చారా? ఏమేశారు మింటూ? షూ తీసారా? షూ తీసారా?
పౌడర్ ఇచ్చారా? ఆయింట్మెంట్ ఇచ్చారు చెల్లికి. ఏమి ఇచ్చారు మింటూ? అర్థమైందా? డాక్టర్కి నువ్వు చెప్పిన మాట అర్థమైందా? అర్థమైందా? ఏ మ్యూట్ చేయవే. మింటూ ఇదిగో వేసుకో. అయ్ మింటూ వేసుకో, నువ్వు వేసుకో, బంగారు కొండ వేసుకో. అది కాదు, ఇది వేసుకో. తాగు తాగు. Very good. Claps. Mintu గాడి క్లాప్స్ కొట్టండి అందరూ. అదైందా?
చూడు.
మింటూ ఇది కూడా వేసేసుకున్నానా? Very good Mintu, good good. బాగాలేదా? ఎట్టుంది? తాగు, తాగుమా, తాగు.
చెప్ప చికెన్.
తాగు, తాగు. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
Bye friends.
దీని గోల అయితే ఎక్కువ.
Let's open the eggs one by one. Open, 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 surprise! That's a cow. An orange cow.
ఇంక ఇక్కడైతే ఇవన్నీ కూడా నీట్గా ఇట్లా పట్టేసాను, ఎందుకంటే న్యూస్ పేపర్స్ ఎక్కువ లేవు అందుకని చెప్పి ఇంక ఇలా అయితే రైస్ బ్యాగ్ ఉంటే దాన్ని చింపేసి నీట్గా ఇలా కవర్ చేసుకున్నాను. ఇంకా ఈ కుంకుడుకాయలు అయితే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను కదా, ఒకరోజు వీటన్నింటినీ కూడా మంచిగా దీంట్లో గింజలు తీసేసి మంచిగా పగలగొట్టేసి ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవాలి. వీలైతే ఆ పని కూడా ఇప్పుడే చేస్తాను. వీటి దగ్గర సెల్ఫ్లు అయితే అయిపోయినాయి, మొత్తం కూడా సర్దేశాను. వీటి దగ్గర సెల్ఫ్ మొత్తం కూడా సర్దేశాను. ఇంకా ఈ సెల్ఫ్ ఉంది, నీట్గా సర్దాలి. ఈ సెల్ఫ్ మొత్తం కూడా పేపర్స్ మార్చేసేయాలి.
కూడా మొత్తానికైతే సర్దేశాను నీట్గా. ఇంక ఇదంతా చిమ్ముకోవాలి, చండాలంగా ఉన్నాయి మొత్తం కూడా. నా పనిలో నేను సర్దుకుంటాను, నా పనిలో నేనుంటే మా పిల్లలు చూడండి ఏం చేశారో చూడండి. బొమ్మ లోపల ఉన్న దాన్ని మొత్తాన్ని కూడా పీకేసి మా మింటూ ఎలా చేసిందో. మింటూ ఏందది? ఏం చేసా? ఏం చేసావు? అలా చేస్తే బొమ్మ ఏడవదా? ఏడుస్తుంది చూడు బొమ్మ, చూడు బొమ్మ ఏడుస్తుంది, చూడు బొమ్మ ఏడుస్తుంది, చూడు చూడు మొత్తం ఎలా పీకి పడేసావు చూడు, దాని మెడ మీద మొత్తం పీకి పడేసిందండి దాంట్లో. అది మళ్ళీ కొంచెం గుచ్చాను, అది కొంచెం చూడండి ఏం చేస్తుంది ఇప్పుడు కూడా ఏం చేస్తుంది చూడండి. మింటు పేకు బాగా మింటూ, పాపం ఏడిచిదమ్మా బొమ్మ, పీకు బాక ఏడుస్తుంది బొమ్మ.
ఇంకైతే ఈ సెల్ఫ్లు ఉన్నాయి, ఈ సెల్ఫ్లు కూడా సర్దేయాలి. ఆల్రెడీ మొన్న పెస్ట్ కంట్రోల్ వాళ్ళు వచ్చినప్పుడు చేసినప్పుడు కొంచెం సర్దేశాను, అప్పుడే మొత్తం డీప్ క్లీన్ చేసేసాను. ఇంకా పై పైన మళ్ళీ ఒకసారి దుమ్ము ఏమన్నా పట్టేసి ఉంటే అది కూడా క్లీన్ చేసేస్తాను. ఇప్పుడు ఫైనల్గా అయితే ఇంకా ఇది మొత్తం కూడా నీట్గా సర్దేశాను అనమాట. ఇదంతా కూడా నీట్గా సర్దేసుకున్నాను. ఈ డీప్ క్లీనింగ్ ఎందుకు చేశానంటే ఒక హాస్పిటల్ పని అయితే పడిందండి నాకేను, చిన్న సర్జరీ చేయాలి. ఇంకా అది చేయించుకున్న తర్వాత నేను ఎలా ఉంటానో ఏమో తెలియదు కదా, అందుకని చెప్పి అయితే ఈ బాగున్నప్పుడే ఈ క్లీనింగ్ అయితే చేసేసుకోవాలని చెప్పి మొత్తం కూడా ఇంట్లో డీప్ క్లీనింగ్ అయితే చేసేసాను. నిన్నే క్లీనింగ్ స్టార్ట్ చేశానని చెప్పాను కదా, నిన్న ఇంకా ఈ బట్టలన్నీ కూడా సర్దేసుకున్నాను, సెల్ఫ్లు, పిల్లలు, ఈ మాయి. మేము వచ్చేసరికి హస్బెండ్ అయితే మొత్తం గజిబిజి చేసి పెట్టేశారు. ఇంకా బట్టల సెల్ఫ్లు అవన్నీ నీట్గా అయితే సర్దేసుకున్నాను. ఇంకా ఈ కూలర్ కూడా మొత్తం నీట్గా క్లీన్, ఇంకా ఈ కూలర్లో వాటర్ మొత్తం కూడా తీసేసి, ఇంకా వెదర్ అయితే చల్లబడిపోయింది కదా, ఇది కూడా ఈ డబ్బాలో పెట్టేసేయాలి. ఇంకా ఆ పని అయితే హస్బెండ్ చేసేసుకుంటారు.
మమ్మీ చూడండి, అక్కడ మా మమ్మీ అయితే, అక్కడ మా మమ్మీ ఇల్లు చిమ్ముతుంది చూడండి. మా మమ్మీ అయితే ఇల్లు చిమ్ముతుంది చూడండి. ఇవన్నీ ఇల్లు సర్ది మా మమ్మీ అట్లా అవును సార్. ఇక్కడ మా మమ్మీ చూడండి. ఆనే ఉంటుందియా? చేసిన పని. Thank you for watching my channel. నువ్వు చెప్తా చేసా.
అంటే కింద కూర్చో అమ్మా, బయట కింద.